ఆంధ్రప్రదేశ్ టిడ్కో చైర్మన్ వేములపాటి అజయ్ కుమార్ సూచనల మేరకు ఫిబ్రవరి 13వ తేదీన నెల్లూరు నగరంలోని వెంకటేశ్వరపురంలోని టిడ్కో ఇళ్లని సందర్శించిన నెల్లూరు జిల్లా సీనియర్ జనసేన నాయకులు నూనె మల్లికార్జున్ యాదవ్. పేద ప్రజలు ఎక్కువగా నివసిస్తున్న వెంకటేశ్వరపురంలోని టిడ్కో గృహ సముదాయంలో అనధికారికంగా కొందరు వాటర్ ప్లాంట్ నిర్మించడం సమంజసం కాదని జనసేన పార్టీ జిల్లా సీనియర్ నాయకుడు నూనె మల్లికార్జున్ యాదవ్ పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్మించిన ఈ గృహ సముదాయాల్ని గత ప్రభుత్వం పట్టించుకోకుండా నాశనం చేసిందని విమర్శించారు. ప్రస్తుత కూటమి ప్రభుత్వం కాలనీలో మౌలిక సదుపాయాలు కల్పించేందుకు ఆంధ్రప్రదేశ్ టిడ్కో చైర్మన్ వేములపాటి అజయ్ కుమార్ రాష్ట్ర వ్యాప్తంగా కాలనీలను సందర్శించి అక్కడ సమస్యల్ని తెలుసుకొని త్వరలోనే ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లనున్నారని తెలిపారు. వెంకటేశ్వరపురంలో కాలనీవాసులకి ఏ ఇబ్బంది వచ్చినా తమకు తెలియజేస్తే వెంటనే స్పందిస్తామని, సమస్యలు పరిష్కరించేందుకు అధికారులతో మాట్లాడతామని అన్నారు. ఇక్కడ పారిశుద్ధ్యానికి సిబ్బందిని పెంచాలని, అలాగే త్రాగునీటి సమస్య లేకుండా చర్యలు తీసుకోవాలని వచ్చే సోమవారం కమిషనర్కి వినతి పత్రాన్ని అందజేస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో నెల్లూరు జిల్లా Janasena party office incharge Zameer Sultan Basha, Pavan Yadav, Sripathi Ramu, Y Ravikumar, Mahesh, Gutti Srikanth, Manoj, Rajesh, Dasari Polayya, Chanti, Mastan, Janasena నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు వెంకటేశ్వరంలోని టిడ్కో ఇళ్లను జనసేన పార్టీ ఆధ్వర్యంలో సందర్శించడం జరిగింది. ముఖ్యంగా కూడా మా టిడ్కో చైర్మన్ వేములపాటి అజయ్ కుమార్ గారి సూచనల మేరకు ఈరోజు ఇక్కడ జనసేన పార్టీ ఆధ్వర్యంలో రావటం, ఇక్కడ అన్నింటినీ కూడా ఇక్కడ విరుద్ధంగా వాటర్ ప్లాంట్ నిర్మిస్తున్నారు. అది మంచి సాంప్రదాయం కాదు.
మంచి నియమ నిబంధనలతో వాటర్ ప్లాంట్ నిర్మించాలి. ఎట్లంటే ఆ విధంగా ఐఎస్ఐ మార్క్ లేకుండా వాటర్ ప్రజలకి ఇబ్బంది కలిగేటట్టు చేయకూడదు. కొన్ని దగ్గరలో అయితే 10 రూపాయలు అమ్ముతున్నారు, కొన్ని దగ్గరలో అయితే 5 రూపాయలు అమ్ముతున్నారు. అది 5 రూపాయలు అమ్మేది సమంజసమే. కాకుండా ఉంటే కూడా ఈ వాటర్ ప్లాంట్ విషయం మంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి కూటమి ప్రభుత్వంలో ఇక్కడ ఒక వాటర్ ప్లాంట్ని ఏర్పాటు చేసేటట్టు మంత్రి గారితో జనసేన పార్టీ ఆధ్వర్యంలో చర్చించడం జరుగుతుంది. అదేవిధంగా కూడా మంత్రి గారు గత ప్రభుత్వంలో షేర్వాల్జీ టెక్నాలజీతో టిడ్కో ఇళ్లు నిర్మించారు. అద్భుతంగా భారతదేశంలో లేని విధంగా కట్టించారు. అయితే గత ప్రభుత్వం వాళ్ళు రాజ్యం వీరభోజ్యం అంటూ అనుభవించారు. టిడ్కో ఇళ్లను సర్వనాశనం చేశారు, వ్యవస్థనే సర్వనాశనం చేశారు. అలాంటి పరిస్థితి లేకుండా ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మా చైర్మన్ గారు వేములపాటి అజయ్ కుమార్ గారి సారథ్యంలో టిడ్కో ఇళ్లనన్నీ కూడా ఇక్కడ ఏర్పాటు గురించి చర్చించడం జరిగింది. ఇక్కడ సచివాలయం పెడతామన్నారు. అదేవిధంగా ఒక అవుట్ పోస్ట్ ఏర్పాటు చేస్తారు. ఇవన్నీ కూడా కమిషనర్ గారి దృష్టికి తీసుకెళ్ళాము. ఈ మున్సిపాలిటీ స్టాఫ్ కూడా తక్కువగా ఉన్నారు. వాళ్ళందరినీ కూడా మున్సిపాలిటీ స్టాఫ్ కూడా ఇక్కడ ఏర్పాటు చేసేటట్టు, ఇక్కడ వాటరు ప్లాంట్స్ అన్నీ కూడా కొన్ని వాటర్ పంపింగ్ జరిగే దగ్గర సరిగా పంపింగ్ జరగడం లేదు. అవి కూడా పైప్ లైన్లన్నీ డ్యామేజ్ అయి ఉన్నాయి. మళ్ళా కొత్తగా నిర్మించేటట్టు ఏర్పాటు చేయాలని కమిషనర్ గారి దృష్టికి తీసుకెళ్ళాము. కమిషనర్ గారు కూడా స్పందించారు. వాటిని ఏర్పాట్లన్నీ శుద్ధంగా చేసి ప్రజలకి ఇబ్బంది లేకుండా ఏర్పాటు చేస్తాం. ఈ టిడ్కో హౌస్లో, వెంకటేశ్వరంలో ఉండే టిడ్కో హౌస్లో ఏ సమస్య వచ్చినా కానీ మా దృష్టికి తీసుకొస్తే మా చైర్మన్ గారు వేములపాటి అజయ్ కుమార్ గారి సారథ్యంలో అన్నీ ఎలాంటి పబ్లిక్ ఇబ్బంది లేకుండా ఏర్పాటు చేస్తాము. ప్రతి ఒక్కరికి కూడా అందుబాటులో ఉంటాము. కమిషనర్ గారి దృష్టికి కూడా రేపు సోమవారం తీసుకెళ్ళి ప్రతి ఒక్కరికి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఏర్పాటు చేస్తాం. జై జనసేన, జై పవన్ కళ్యాణ్ గారు.
నమస్తే, నా పేరు శ్రీపతి రాము. ఈరోజు శ్రీ వేములపాటి అజయ్ గారి ఆదేశాల మేరకు నెల్లూరు జిల్లాలోని వెంకటేశ్వరంలో ఉన్నటువంటి టిడ్కో ఇళ్లను నెల్లూరు జిల్లా సీనియర్ నాయకులు సందర్శించడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి సమస్యల్ని ఇక్కడ ఉన్నటువంటి లోకల్ లీడర్ అయినటువంటి ఎస్కే సుల్తాన్ గారు జిల్లా సీనియర్ నాయకులకు తెలియజేయడం జరిగింది. ఆయన స్వయంగా టిడ్కో ఇళ్ల మొత్తాన్ని తిరిగి ఇక్కడ ఉన్నటువంటి సమస్యలన్నీ తెలుసుకొని శ్రీ మంత్రి పొంగూరు నారాయణ గారికి ఇక్కడ ఉన్నటువంటి సమస్యల్ని తెలియజేస్తానని చెప్పడం చాలా సంతోషకరమైన విషయం. అలాగే ఇక్కడ టిడ్కో ఇళ్లకి సపరేట్గా రేషన్ ఒకటి కావాలి ఇక్కడికి. అదేవిధంగా వాటర్ ప్లాంట్లు ఉన్నాయి. ఐఎస్ఐ మార్కులైనటువంటి వాటర్ ప్లాంట్లు ఏర్పాటు ఉన్నాయి. అవి అధికారికంగా కానీ అనాధికారికంగా కానీ ఐఎస్ఐ మార్కున్నటువంటి వాటర్ ప్లాంట్ నిర్మించాలి. అదేవిధంగా ఇక్కడ అధిక శాతం నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి టిడ్కో ఇళ్ల మొత్తంలో కూడా మారక ద్రవ్యాలు అంటే మారకద్రవ్యాల్ని అధిక శాతం వాడడం యువత జరుగుతూ ఉంది. దీనికి ముఖ్యంగా మా రాష్ట్ర టిడ్కో చైర్మన్ గారు అజయ్ కుమార్ గారు లాస్ట్ టైమే ఆల్రెడీ దీనికి ఎస్పీ దృష్టికి తీసుకెళ్ళడం కూడా జరిగింది. ఇవన్నీ కూడా ఇక్కడ ఉన్నటువంటి లోకల్గా ఉన్నటువంటి నాయకులు ప్రత్యేకంగా వీటిపైన దృష్టి సారించి అప్పుడప్పుడు జిల్లాలో ఉన్నటువంటి పోలీస్ యంత్రాంగానికి తెలియపరిచి అవన్నీ దూరం చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాం. జై జనసేన, జై హింద్.